కార్తీక పురాణంలో 9వ అధ్యాయం. విష్ణు పార్షద యమదూతల వివాదం. ఓ యమదూతలరా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చిన మీ ప్రభువుకు యమధర్మరాజు ఎటువంటి పాపాత్మను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపిను అని ప్రశ్నించరు. అందులకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయి పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందరు. మా ప్రభులు వారి కార్యకలాపములు చిత్రగుప్తుంచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమును మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించిన వారును, గోహత్య బ్రహ్మహత్యాది పాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భుక్తులు తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారును, శిశుహత్య చేయువారును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారును, చేసిన మేలు మరిచి కృతజ్ఞులను, పెండిళ్ళు శుభకార్యములు జరిగిన ఒక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారిని మరణించగానే తన కడకు తీసుకొచ్చి నరకమందు వడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి యాజ్ఞ. అది అట్లుండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుస లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకములకు ఎట్లు తీసుకుని పోదురు అని అడుగుగా విష్ణుదూతలో, ఓ యమకింకులారా, మీరెంత అవివేకులు, మీరు ధర్మ సూక్ష్మం తెలియవు, ధర్మ సూక్ష్మలు ఎట్టువో చెప్పుదని వినుడు. సజ్జనులతో సాహవాసం చేయవారును, జపదాన ధర్మములు చేయవారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయవారును, అనాథ ప్రేత సంస్కారములు చేయవారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించేవారును, శివకేశవులు పూజించేవారును, సదా హరినామస్మరణ చేయవారును, మరణకాలమునందు నారాయణాన్ని శ్రీహరిని గాని శివాని శివుని గాని స్మరించేవారును, తెలుసు కానీ తెలియక కానీ మరే రూపం కానీ హరినామస్మరణ చేయబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ నారాయణ అని స్మరించి చనిపోయిన కాన మేము వైకుంఠకు తీసుకుపోదామని పలికిరి. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతములు కానీ ధర్మములు కానీ చేసి ఎరుగును. నవమాసములు పోసి కనిపించిన పెంచిన తల్లిదండ్రులకు సైతము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమం విడిచి కులభ్రష్టుడై నీచుకుల కాంతులతో సంసారం చేసేదని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అని అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధములను రక్షించి వైకుంఠమును తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడును! నా పూర్వజన్మ సుకృతమును నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠము కేగను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియగాని నిప్పును ముట్టిన నెట్టులు బొబ్బలెక్కు బాధించగలుగును. అటులనే శ్రీహరిని స్మరించిన ఎళ్ళ సకల పాపము నశించి మోక్షమునందుదురు. ఇది మమ్మాటికి నిజము. నవమాధ్యాయం 9వ రోజు పారాయణం సమాప్తం.